ఇక్కడ ఇంకొక విచిత్రం ఏమిటంటే ఆ శ్రీకృష్ణదేవరాయల కాలంలో బావిలో బావి అని చెప్పేసి ఒక బావిని తవ్వారు పాలపాటిదిన్నెలో. ఈ బావి చాలా పవిత్రమైందంట. అప్పటి కాలంలోనే నీరు పుష్కలంగా ఉన్నప్పుడు నీరు పైకి వస్తూ ఉంటే ఆ నీటి కోసం అని చెప్పేసి పశువులు తాగడం కోసం నీటి ఒక బావిని తవ్వారు. ఆ బావిలో నీరు తక్కువైనందువలన తిరిగి బావిలో మళ్ళీ బావి తవ్వారు. ఆ బావిలో నీరు ఎప్పుడు కూడా పుష్కలంగా, ఏ కాలంలో చూసినా కూడా నీరు పుష్కలంగా ఉంటూ అందరికీ ఇక్కడ తాగడానికి కూడా అవే నీరు ఉపయోగించుకుంటూ ఉండేవాళ్ళు. తర్వాత కాలంలో ఏమైందంటే బోరు వేసి తర్వాత నీరుని కుళాయిల ద్వారా సప్లై చేయడం జరిగింది. దాదాపు ముప్పై నలభై ఏండ్లు ఆ బావిలో ఉన్నటువంటి నీరే తాగేవాళ్ళు. తర్వాత రాను రాను ఏమైందంటే ఆ బావి చేదుకోవడానికి, తర్వాత నీటిని పైకి తేవడానికి ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో ఇక్కడ బోరు వేయించి దాని నుంచి కుళాయి నీళ్లు తాగడం అనేది జరుగుతుంది.